మెడికల్ గ్రాడ్యుయేట్స్ వివిధ రకాల దేశాల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఇక్కడ ఎవరు డబ్బులు ఎక్కువ వెళ్ళి చదువుకోలేదు. చదువుకోవాలన్న ఆశ ఉండి ఇక్కడ చదువు కొనుక్కోలేక ఆ ఆశ చావక వెళ్ళిన వాళ్ళమే. అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళమే. కాబట్టి మాకు అందరూ ఉండి మాతో పాటు మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. Thank you. దానికి తాలూకా గుర్తింపు అడుగుతున్నాం మేము. మేము స్టైఫండ్ ఇవ్వండి అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని అది ఒక ఇబ్బంది పెట్టడమే. ఎందుకంటే నిధులు ఉంటాయా ఉండవా అనేది మేము ఇక్కడ క్వశ్చన్ చేయలేము. కానీ మేము ఆ ఇబ్బంది కూడా వాళ్ళకి ఇవ్వకూడదు అని స్టైఫండ్ లేకపోయినా కూడా మేము మా వృత్తులు నిర్వర్తించి మా సేవలు అందించి మేము ఈ రోజు మేము చేసిన సేవల్ని గుర్తించండి అని మేము అడుక్కుంటున్నాము. పదమూడు నెలల నుంచి సాల్వ్ అవ్వలేదు. అందుకే ఈసారి నిరాహార దీక్ష జరిగి మా సమస్య ఖచ్చితంగా తీరిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళాలి అని మేము అనుకుంటున్నాము. కానీ అందరూ స్పందించి ఈ డాక్టర్స్ డే రోజు కనీసం మాకు డాక్టర్లుగా గుర్తింపులు మాకు ఇవ్వాలి అని మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నెలల నుంచి ఎందుకు స్క్రూటినీ అన్న ఒక్క పేరుతో ఆపుతున్నారు అర్థం కావడం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఫార్మ్ అయ్యి చైర్మన్ ఎన్నికయ్యి ఈ రోజుకి దాదాపు రెండు నుంచి మూడు నెలలు కావస్తుందండి. అయ్యి రెండు జనరల్ బాడీ మీటింగ్స్ లో మా ఇష్యూని టేకప్ చేసి వాళ్ళు ఫైనలైజ్ చేశారండి. ఫైనలైజ్ చేసినప్పటికీ ఆ జనరల్ బాడీ డెసిషన్స్ అన్ని బయటకు వచ్చినప్పటికీ కూడా అది ఇంప్లిమెంటేషన్ కి మాత్రం నోచుకోవడం లేదు. ఎందుకు నోచుకోవడం లేదు అంటే ఇంప్లిమెంటింగ్ అథారిటీ ఎన్టీఆర్ యుహెచ్ఎస్ లో ఏపీఎంసీ లో రిజిస్ట్రార్ గారు, ఆ రిజిస్ట్రార్ గారు ఇంప్లిమెంట్ చేయాలని అనుకోవడం లేదు.
ఎందుకు ఆ డిలే అంటే నేను చెయ్యను, నాకు ఇష్టం లేదు. అది రిజిస్ట్రార్ గారి యొక్క పూర్తి పర్సనల్ ఎజెండా. ఆ ఒక్క పర్సనల్ ఎజెండాతో మా అందరినీ కక్ష సాధింపు చర్య కింద ఇన్- ఇంత దూరం తీసుకొచ్చారు. డాక్టర్స్ డే రోజు మేమందరం వచ్చి ఇట్లా రోడ్ల మీద కూర్చొని ఇది మాకు బ్లాక్ డే గా పరిగణించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే కంప్లీట్లీ అది ఓన్లీ రిజిస్ట్రార్ గారి వల్లనే వచ్చిందండి. మేము అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయి మాకు, సుప్రీం కోర్టు నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయి, ఎన్ఎంసీ నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయి, మా అందరికి ఇమ్మని చెప్పి ఇండివిజువల్ స్టూడెంట్ బేసిస్ మీద కూడా ఎన్ఎంసీ మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ గ్రాంట్ చేయాలని, ఒకవేళ అట్లా గ్రాంట్ చేయకపోతే ఎందుకు గ్రాంట్ చేయట్లేదో కూడా రిప్లై ఎన్ఎంసీకి ఇవ్వాలని కూడా ఎన్ఎంసీ అనేది ఆ, కోరిందండి రిజిస్ట్రార్ గారిని. దానికి కూడా ఆయన సమాధానం తిరిగి ఎన్ఎంసీకి ఇవ్వకుండా ఆయన ఒక పర్సనల్ ఎజెండాతో లేదమ్మా మీరు చేయాల్సిందే ఇంటర్న్షిప్స్, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం కుదరదు అనే చెప్పి మమ్మల్ని ఇలాగే మభ్యపెట్టి పంపిస్తున్నారే గానీ ఇప్పటికీ మాకు వచ్చి సాల్వ్ అయిన ఇష్యూ అయితే ఏదీ లేదండి. ఇక్కడ వచ్చిన ప్రతిసారి ఆయన లీవ్ తీసుకుంటున్నారు అంతే. ఏమన్నా నేను చిత్తూరు నుంచి వచ్చాను. ఆ, ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే అండి, కోవిడ్ పాండమిక్ అనేది ప్రపంచంలో అన్ని కంట్రీస్ కి అన్ని రాష్ట్రాలకి కూడా వచ్చిందండి. అదేదో ఓన్లీ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఆన్లైన్ లో చదివారు అన్నట్లు రిజిస్ట్రార్ గారు ఫీల్ అవుతున్నారు. ఇండియాలో ఉన్న ఇండియన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కూడా ఒక సంవత్సరం పాటు చదువులు ఆన్లైన్ లోనే చదివారు. ఆ దాన్ని ఆ ఒక సంవత్సరం వాళ్ళు చదివిన ఆన్లైన్ చదువుని గుర్తిస్తూ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళే అధికారికంగా కూడా దాన్ని వ్యాలిడేట్ చేస్తూ జీవో కూడా ఇచ్చారు, ఎన్ఎంసి కూడా ఇచ్చారు, అన్ని అందరూ కూడా దాన్ని రికగ్నైజ్ చేశారు. అలాగే ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అయిన మేము ఆన్లైన్ లో చదివిన దానికోసం ఎన్ఎంసి మాకు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే, తిరిగి వెళ్ళి ఎవరైనా వాళ్ళ మదర్ యూనివర్సిటీలో కాంపెన్సేట్ చేసి ఉంటే వాళ్ళందరూ కూడా ఆఫ్లైన్ లో చదివిన విద్యార్థుల్లాగే ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ తోనే పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు ఇవ్వాలనేది ఎన్ఎంసి యొక్క గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ ని రిజిస్ట్రార్ గారు పట్టించుకోవడం లేదు. మీ ఆన్లైన్ డ్యూరేషన్ ఇంత ఉంది ఇంత ఉంది అని ఒక్కటే చెప్తూ మాకు రెండేళ్లు మూడేళ్ళు ఇంటర్న్షిప్స్ అనేది అలాట్ చేస్తున్నారు. ఎవరైతే తిరిగి వెళ్ళలేదో, వాళ్ళ కంప్లీట్ గ్రాడ్యుయేషన్ కూడా ఆన్లైన్ లో జరిగిందో వాళ్ళందరూ టూ త్రీ ఇయర్స్ చేయడానికి ఇప్పటికీ రెడీగా ఉన్నారు మా వాళ్ళు ఎఫ్ఎంజీస్ కూడా. ఎవరైతే తిరిగి వెళ్ళి కాంపెన్సేట్ చేశారో వాళ్ళు మాత్రమే ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారం మేము వన్ ఇయర్ చేయాలి అని అడుగుతున్నారు. కానీ రిజిస్ట్రార్ గారు ఆన్లైన్ డ్యూరేషన్ చూపిస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్ లో జరిగింది అనేది గతాన్ని ఎవరు మార్చలేరు. కానీ మేము ఆఫ్లైన్ తిరిగి వెళ్ళాం కాబట్టి ఆ ఆన్లైన్ ఆన్లైన్ డ్యూరేషన్ ని కాంపెన్సేషన్ కింద యాక్సెప్ట్ చేయాలి. ఆ ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ని పూర్తిగా రిజిస్ట్రార్ గారు అర్థం చేసుకోవడం లేదు. ఎంతసేపటికి మీరు చేయాల్సిందే అని ఉ- ఉన్నారన్నమాట. మేము అడుగుదామని ఎప్పుడైనా ఎఫ్ఎంజీస్ ఏపీఎంసీకి వస్తే ఆయన లీవ్ తీసుకుంటున్నారు. లేదు ఎప్పుడైనా ఆయన ఉన్నప్పుడు మాకు దొరికారు అంటే సార్ ఏదో ఒక రీజన్ చెప్పి నేను ఇవ్వను, మీరు ఎవరితో చెప్తారో చెప్పండి, మే- నేను ఇవ్వను అనే చెప్తున్నారు. మొండి సమాధానమే ఇస్తున్నారు. నిన్న మేము వచ్చాము, నిన్న వచ్చాము, సార్ అవైలబుల్ లేరు, ఈ రోజు లీవ్ తీసుకున్నారు, రేపు ఇక్కడే ఉంటే ఆయన ఉంటారో లేదో తెలియదు. ఇది మేము జా- జనవరిలో వచ్చినప్పుడు కూడా ఓకే అండి మీది చేస్తాము, స్క్రూటినీ చేస్తాము అని పదమూడు నెలల నుంచి ఇదే సమాధానం చెప్తున్నారండి. పక్క స్టేట్ కౌన్సిల్స్ లో కర్ణాటకలో కానీ
నమస్కారం అండి. మేమందరం ఫారెన్ మెడికల్ విద్యార్థులం అండి. అక్కడ డిగ్రీ చదువుకొని ఎంబీబీఎస్ చేసి ఇక్కడికి వచ్చి ఒక కష్టమైన పరీక్ష పాస్ అయిన తర్వాత వీళ్ళు ఇచ్చిన నిర్దిష్టమైన ఇంటర్న్షిప్లు చేసి ఈ డాక్టర్స్ డే రోజు అందరూ డాక్టర్స్ గా సెలబ్రేట్ చేసుకుంటుంటే మమ్మల్ని కనీసం డాక్టర్లుగా గుర్తించి మాకు రిజిస్ట్రేషన్లు ఇవ్వండి అని ఈ రోజు మేము రోడ్లెక్కి అడుక్కుంటున్నాము. ఇది పోరాటము కాదు, ఎవరి మీద వ్యతిరేకత కాదండి. కేవలం మా గుర్తింపు కోసం మేము మేము అడుక్కుంటున్నాం ఇక్కడ కూర్చొని. ఈ రోజు మాకు గత పదమూడు నెలలుగా ఈ సమస్య ఉంది. అందరి దగ్గరికి వెళ్ళాము, మేము ప్రతి మినిస్టర్ ని కలిసాము, అందరూ సానుకూలంగానే మాకు స్పందించారు. ఇప్పుడు వచ్చిన హెల్త్ మినిస్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి అసలు కౌన్సిల్ స్టార్ట్ అయిన మొట్టమొదటి సమస్య సాల్వ్ చేయాలనుకున్నది కూడా మీదేనమ్మా అని కూడా మాకు చెప్పారు. చైర్మన్ గారు కానీ కౌన్సిల్ మెంబర్స్ కానీ అందరూ మాకు చాలా సానుకూలంగా ఉన్నారు. మాకు సహాయం చేస్తాము అని ప్రతి ఒక్కరు హామీ ఇస్తున్నారు. కానీ పదమూడు నెలల నుంచి ఈ సమస్య సమస్యగానే ఉండిపోయింది. కేవలం ఒక వ్యక్తి అయినా రిజిస్టర్ గారు వాళ్ళు నేను చెయ్యను అని చెప్తూ అని డైరెక్ట్ గా మాకే చెప్తున్నారు, నేను చెయ్యను అని. కనీసం ఆయన ఏ రూల్స్ ప్రకారం చెయ్యరు అనేది కూడా ఎవరికి ఏమీ చెప్పట్లేదు. మేము పదమూడు ఇక్కడ సంవత్సరం పాటు అందరూ ఇంటర్న్షిప్ చేస్తారు, మేము కూడా చేసామండి. కానీ ముప్పై ఆరు గంటలు కంటిన్యూస్ గా ఆడపిల్లలైనా కూడా మేము నిద్ర నిద్ర తిండి అనేది కూడా లేకుండా కూడా మేము కంటిన్యూస్ గా చేసాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇరవై ఏడు వేలు చిల్లర స్టైఫండ్ ఇస్తారు. ఆ స్టైఫండ్ మాకు కూడా ఇవ్వాలి ఈక్వల్ గా అని కూడా మాకు చెప్పి ఎన్ఎంసీ నోటీస్ ఉంది, సుప్రీం కోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చింది, రీసెంట్ గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కూడా వచ్చింది. కానీ ఒక రూపాయి కూడా మాకు ఎవరు ఇవ్వలేదు.